ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా భద్రాచలం నుంచి హైదరాబాద్ వరకు 38 రోజులు 1000 కిలోమీటర్లు 16 జిల్లాలు 35 నియోజకవర్గాలు కలుపుతూ చేసే మాల మహానాడు పాదయాత్ర మంగళవారం వేములవాడకు చేరింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాదయాత్రకు బీజేపీ దళిత మోర్చా rajannasiricilla జిల్లా అధ్యక్షులు సంటి మహేష్ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేములవాడ నుంచి రేగోడ వరకు పాదయాత్రలో సంటి మహేష్ పాల్గొన్నారు. అనంతరం సంటి మహేష్ మాట్లాడుతూ దళితులందరూ ఐక్యమై ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడాలని అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగినట్లయితే మాలలకు రిజర్వేషన్లలో అన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణ మాల ఉపకులాలను విచ్ఛిన్నం చేసే ధోరణి స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు ఏకమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చే దిశగా పోరాడాలని పిలుపునిచ్చారు. అలాగే సంటి మహేష్ తో పాటు కాంగ్రెస్ పార్టీ పట్టణ సేవాదళ అధ్యక్షులు కిషోర్ మూలే, కాంగ్రెస్ నాయకులు సిరిగిరి శ్రీకాంత్, బీజేపీ నాయకులు జ్ఞాత మహేష్, బీఆర్ఎస్ యువజన నాయకులు నీరటి కిరణ్ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్, ప్రధాన కార్యదర్శి మేడి అంజన్న, నీరటి శ్రీనివాస్, మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాలల ఐక్యత, మాలల ఐక్యత.
అక్కడనే ఉండు అన్నతో ఫోటో.
అద్దంకి దగ్గర నాయకత్వం, మహాపాదయాత్రను విజయవంతం చేద్దాం.
పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై మాలా, జై మాలా. ఏబిసిడీలు వద్దురా, ఏబిసిడీలు వద్దురా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. అద్దంకి దయాకర్ గారి నాయకత్వం వర్గీకరణ వద్దు.
నాయకత్వం. కలిసుంటే ముద్దు.
జై మాలా, జై మాలా, జై మాలా.
జై మాల, జై మాల, జై మాల.
మాల నాయకత్వం, మాల నాయకత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, అంబేద్కర్ పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాలు విరమించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ అక్టోబర్ 20 తారీఖున భద్రాచలంలో జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో మాలల మహాపాదయాత్రను చేపట్టడం జరిగింది. ఇది మొత్తం 1000 కిలోమీటర్ల పాదయాత్ర, 16 జిల్లాలలో 35 నియోజకవర్గాల్లో 40 రోజుల పాటు కొనసాగుతూ ఉంది. ఈరోజు వేములవాడకు చేరుకోవడం జరిగింది. నిన్న రాత్రి మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, అన్నదమ్ములు లెక్క ఉన్నటువంటి మాలా మాదిగల మధ్యన వైషమ్యాలు ఎవరు కూడా సృష్టించొద్దని చెప్పి, చిచ్చు పెట్టొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గం పేరుతోటి, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఎస్సీ వర్గం పేరుతోటి దళితుల్ని రాజ్యాధికారం పోకుండా చేసేటువంటి కుట్రలను ఆపాలని చెప్పి వాటిని తిప్పికొట్టడానికి మాలలందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా వర్గీకరణ వల్ల మాల మాదిగలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. భవిష్యత్తులో రిజర్వేషన్లు మొత్తాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రయత్నాలు తక్షణం విరమించుకోవాలని చెప్పి, వాటిని ఎదుర్కోవడానికి మాలలు సంసిద్ధులు కావాలని చెప్పి, అదేవిధంగా మాలల పట్ల విషం చెబుతున్నటువంటి పార్టీలకు కానీ వ్యక్తులకు కానీ మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, మాలల జోలికి వస్తే చూస్తూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, అసంబద్ధమైనటువంటి అశాస్త్రీయమైనటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఆర్టికల్ 341 సవరించకుండా జరిగేటువంటి ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని మాలలు తీవ్రంగా ఖండించాలని చెప్పి ప్రజలు ప్రజాస్వామ్యవాదులు దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. ఈ యొక్క పాదయాత్ర హైదరాబాద్కు డిసెంబర్ 1వ తారీఖున చేరుకుంటుంది. కాబట్టి ఈ చేరుకునే రోజు పెద్ద ఎత్తున లక్షలాది మందితో బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సభకు మాలలు పెద్ద ఎత్తున డిసెంబర్ 1వ తారీఖున మాలలు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతాము.